Srikalahasti క్షేత్రం శివనామస్మరణతో హోరెత్తిపోతుంది. తెల్లవారుజాము నుంచే భక్తులు దర్శనానికి బారులు తీరారు. ఈ క్షేత్రానికి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు MLA Bojjala Sudheer Reddy తెలిపారు. క్యూ లైన్లో ఉన్న వారికి అరగంటలోనే దర్శనమయ్యేలా ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు. దర్శనానికి వచ్చే ప్రతి మహిళకు ఆలయం తరపున సారె అందజేస్తున్నట్లు చెబుతున్న ఎమ్మెల్యే సుధీర్ రెడ్డితో inews ప్రతినిధి వర్మ ఫేస్ టు ఫేస్.
ఆలయంలో Mahashivratri ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మనతో పాటు MLA Bojjala Sudheer Reddy ఉన్నారు. సార్, ఎలా ఎలా ఉంది ఏర్పాట్లు? గతంలో పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు, భక్తులకు సంబంధించి కూడా ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్నారు. ఎలా ఉంది?
ఎలా ఉందంటే మీ కళ్ళ ముందు ఉంది, ఏ రకంగా చేస్తున్నాము, దాన్ని దాచిపెట్టి దాచేది లేదు. ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఈసారి బ్రహ్మాండంగా చేశాం. స్వామివారు అంటే ఇష్టము, భక్తి నాకుంది కాబట్టి, భయం ఉంది కాబట్టి ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కాకుండా నాకు తిరుమలలో ఏ రకంగా అయితే స్వామివారికి చేస్తామో అదే రకంగా చేయాలని మనస్ఫూర్తిగా ఉండే, దానికన్నా ఎక్కడ తగ్గకుండా నాకు నాకు అనిపించేది అంటే దానికన్నా ఎక్కువగానే ఎక్కడ బ్రహ్మాండంగా ఈరోజు ఫ్లవర్ డెకరేషన్స్ కావచ్చు, పబ్లిక్కి ఇది కావచ్చు. పబ్లిక్ అయితే విఐపీస్కి ఇంత ముందర ప్రభుత్వంలో ప్రాధాన్యత ఇచ్చేటోళ్ళు. మనం ఈరోజు నాకు పర్సనల్గా అయితే నాకు common man is a V I P. So common మ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంతకు ముందర గంట గంటన్నర బట్టే దర్శనం, వీళ్ళని కరెక్ట్గా అరగంట లోపల తేవాలంటే ఏం చేయాలని ఒక ఆలోచన చేసి దాన్ని యాభై రూపాయల టికెట్ అనేది తీసేసాం. ఈ యాభై రూపాయల టికెట్ తీసేసిన తర్వాత హ్యాపీగా within twenty five to thirty minutes ఒక సామాన్య భక్తుడు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయట వస్తున్నాడు. సో ఇది ఒక మంచి కార్యక్రమం చేశాం. అట్లనే మీ ప్రెస్ వాళ్ళు చూస్తున్నారు, ఇంత ముందర తోపులాటలు అవి ఇవి గందరగోళంగా ఉండేది. హ్యాపీగా ఒక చోట పెట్టుకొని మీకు ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ప్రెస్ వాళ్ళు కూడా చేసాం. అలానే ఎప్పుడు లేని విధంగా అమ్మవారి సారి ఇవ్వాలి. ఎవరైతే మా తల్లులు వస్తున్నారో వాళ్ళకి గుర్తింపుగా గుర్తుగా కూడా ఉండాలి. ఎందుకంటే విఐపీస్ మాత్రం ఎప్పుడు అవి ఇచ్చేటివి. ఈసారి ప్రతి ఒక్కరు విఐపి అని చెప్పి స్పెషల్గా ఎవరైతే భక్తులు ఉన్నారో అందరికి కూడా ప్రసాదాలు ఇస్తున్నాం. అట్లనే లేడీస్కి బ్లౌజెస్ బ్లౌజ్ కావచ్చు, గాజులు కావచ్చు, పసుపు కుంకుమ కావచ్చు, దాని తర్వాత థ్రెడ్ కావచ్చు, ఇవన్నీ కూడా స్పెషల్గా కవర్లు వేసి ఆ srikalahasti కవర్లు వేసి వచ్చిన ప్రతి భక్తుడికి భక్తురాలకి ఇవ్వడం జరుగుతుందండి.
గత రెండు రో రెండు నెలలు కూడా ఎంతో కష్టపడ్డారు, ఎంతో మందికి ఆహ్వాన పత్రికలు కూడా అందజేశారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని చర్యలు తీసుకున్నారు. భక్తులు ఏమంటున్నారు? తెల్లవారు జాము నుంచి మనం చూస్తున్నాం, ఫ్రీగా దర్శనం చేసుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
అదో ఆనందం అన్న. భక్తులు బాగుంటే, భక్తులు హ్యాపీగా ఉంటే, భక్తులు బయటకు వచ్చిన తర్వాత ఒక మార్పు ఉంది. ఆ మార్పు ఏదో కాదు, చంద్రబాబు నాయుడు గారు మార్పు.
లోకేష్ అనేటోడు సుధీర్ రెడ్డిని తీసుకొని మంచి పని చేశాడు, మాకు ఒక మంచి మార్పు వచ్చింది. చదువుకున్నోడు వస్తే ఏ రకంగా పనిచేస్తారో, ఏ రకంగా మార్పు చూపిస్తారు అనేది ఈ నలభై ఐదు రోజులు మార్పు చేసి చూపించాం. రోడ్స్ కావచ్చు, డివైడర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసి కాళహస్తి ఒక మంచి, దీంతో పాటు మంచి ఫేస్ లిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నా. అందువల్లే ఐదు మంది సీఎంలు కలిశాను, పదిహేడు మంది సెంట్రల్ మినిస్టర్స్ కావచ్చు, ఓ పది పదిహేను మంది ఫిలిం స్టార్స్ కావచ్చు, దాని తర్వాత మూడు రాష్ట్ర నాలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, క్యాబినెట్స్, ఇది ఎమ్మెల్యేస్ అందరూ కూడా అందరూ కూడా ఇన్వైట్స్ పంపించాం. సో అందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా మంది అయితే నిజంగా మీరు చెప్తే నా నమ్మరు, కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కొంతమంది మినిస్టర్కి ఇస్తున్న కాళహస్తి కాళ కాహే కాళహస్తి అంటున్నారు. అంటే నీ పెళ్లి కూతురు కొడుకు పెళ్లి కోసం వచ్చావంటే కార్డు ఎందుకు ఇంత బాగుందంటారు. ఏందని అంటే కాదు, మా మా కూతురు పెళ్లి కాదు ఆయన, ఇట్లా మా స్వామివారికి చేస్తా ఉన్నాం కాబట్టి దీనికోసం వచ్చామని చెప్తే అన్నీ తెలుసుకొని, గుడిమల్లం గురించి తెలుసుకొని, దీని గురించి తెలుసుకొని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు రెస్పాండ్ అయ్యి అందరూ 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 వస్తున్నారు. అట్లనే మొన్న కూడా మాకు రేవంత్ అన్న కూడా అక్కడి సీఎం ఆఫీస్ ఫోన్ వచ్చింది, వాళ్ళు కూడా రాబోతున్నారు. ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ పిలుపు పిలుపు మేరకు
అదే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా వస్తారని భావించారంతా, మరి ఆయన ఇప్పుడు రా
చంద్రబాబు నాయుడు బ్రదర్ బ్రదర్ కాలం చేయలేరు కాబట్టి దానివల్ల రాలేదు, పోకూడదు అనుకుంటే సో అందువల్ల రాలేదు.
సార్ ఈసారి శాశ్వతంగా ఏర్పాట్లు చేశారు, డబ్బులు దుర్వినియోగం కాకుండా ఈ లైటింగ్ కానీ అవి శాశ్వతంగా ఉండేలా కొన్ని చర్యలు చేపట్టారు.
దీంట్లో నా ఆలోచన ఏంటన్నా, ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకి గెలిచిన తర్వాత చూసా, ఆరు నెలలకు మూడు నెలలకు ఒక పది లక్షలు, పదిహేను లక్షలు, మూడు లక్షలు, ఆరు లక్షలు వేస్తూ ఉంటారు. అంటే దగ్గర దగ్గర ఒక సంవత్సరానికి ఒక ఎనభై తొంభై లక్షలు లైటింగ్ పెడతా ఉంటారు అన్ని సబ్ టెంపుల్స్ కలిపి. నాకు ఆలోచన వచ్చింది, కొని కొని పడేస్తే అయిపోలే, కోటి రెండు కోట్లు అవుద్ది, పర్మనెంట్గా దేవుడు ఉండిపోతుంది కదా అని చెప్పి ఇవన్నీ కూడా పర్మనెంట్గా పైన చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడా పర్మనెంట్ తీపించుకొని లోపల కూడా ప్రతి పిల్లర్ ఎన్హాన్స్ అయ్యేటట్టు. ఇప్పుడు పబ్లిక్ కానీ పిల్లలు కానీ మనం వెళ్ళినప్పుడు లోపల గుళ్ళ చరిత్ర తెలియాలి. పైగా తిరుమల కన్నా కాళహస్తిలో ఎక్కువ చకడాలు ఉన్నాయి, అవన్నీ తెలియాలని చెప్పి ఇండివిజువల్ రెండు వందల తొంభై ఎనిమిది పిల్లర్లు and outside around sixty seventy pillars ఇవన్నీ కలిపి ఇండివిజువల్ లైటింగ్ చేశారు. దాంట్లో ఏఎంఆర్ మహేష్ గారు మరి దానికి దాతగా ఉండి కోటి రూపాయలు దాని ఇచ్చి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అట్లనే ఈ బ్లౌజ్ పీసెస్ అమ్మవారికి ఏదైతే సారిస్తున్నారో మరి ప్రశాంతి గారు, మరి వాళ్ళకు కూడా నేను ధన్యవాద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రశాంతమ్మ మరి నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఫ్ ఎమ్మెల్యే గారు, వారు డబ్బులు ఇచ్చుకొని వాళ్ళతో ఆయన చేయడం, వాటర్ బాటిల్స్ కొంతమంది ట్రాన్స్ఫర్, అట్లనే సోమా శ్రీకాంత్ అని చెప్పి బిస్కెట్స్ ఒక లక్ష బిస్కెట్స్ ఆయన ఇవ్వడం. సో ఈసారి కూడా అందరితో మాట్లాడుకొని బాగా డొనేషన్స్ తెచ్చాం. స్వామివారు డబ్బులు తక్కువ వాడి అందరు డబ్బులు తోలి బాగా చేద్దామని ఒక సంకల్పం చేసాం, సక్సెస్ అయ్యాం.
భక్తుల ఫీడ్బ్యాక్ ఎలా ఉంది సార్? ఉదయం నుంచి చూస్తున్నారు, ఎలా ఏమంటున్నారు?
ఇంకా పోతా ఉన్నా, రాత్రి రెండు మూడు అయింది వచ్చి రావాలి. సో తిరుగుతా ఉన్నా, అందరితో మాట్లాడుకొని చేస్తున్నాం.
అది కూడా MLA Bojjala Sudheer Reddy కూడా ఆయన కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గత రెండు నెలలుగా కూడా రాత్రి పగలు ఈ మహాశివరాత్రి ఏర్పాట్ల కోసం ఆయన కూడా శ్రమించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే గతం ఏదైతే స్వామివారి ఈ డబ్బులుగా ఇవి దుర్వినియోగం కాకుండా శాశ్వతంగా ఏర్పాట్లు ప్రతి మహాశివరాత్రికి కూడా ప్రత్యేకంగా లైటింగ్ ఇట్లా లేకుండా శాశ్వతంగా ఇక్కడ ఏర్పాట్లు చేసినట్లుగా కూడా చెప్తున్నారు. అలాగే భక్తులకు కేవలం అరగంటలోనే దర్శనం అయ్యేలా చర్యలు తీసుకున్నామని కూడా చెప్తున్నారు. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకొని భక్తులు ఇబ్బంది పడకుండా కూడా సులభంగా వారికి దర్శనం అయ్యేలాగా ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఇప్పటికే MLA Bojjala Sudheer Reddy అనేక మంది ప్రముఖులను జాతీయంగాను ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా ఆహ్వానించడం కూడా జరిగింది. అలాగే శ్రీకాళహస్తికి సంబంధించి ఆలయ ప్రతిష్ట మరింత పెరిగేలాగా చర్యలు చేపడుతున్నట్టుగా కూడా ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే శివరాత్రి సందర్భంగా తెల్లవారుజాము నుంచే కూడా srikalahasti క్షేత్రం శివనామ స్మరణలతో మారుమ్రోగుతుంది. భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, అలాగే ఆడవాళ్ళకి ఎవరైతే స్వామి దర్శనానికి వస్తారో వాళ్ళకి ప్రత్యేకంగా సారి కూడా అందిస్తున్నట్లుగా కూడా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది శ్రీకాళహస్తిలో Mahashivratri సందర్భంగా ఏర్పాట్లపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో ఫేస్ టు ఫేస్.